మహా అన్నదాన కార్యక్రమాన్ని ప్రజలు, భక్తులు సద్వినియోగం చేసుకోవాలని బరోడా బ్యాంక్ ఎంప్లాయీ వెంకటేష్ అన్నారు. వెంకటేష్ ఆధ్వర్యంలో కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణం అనంతరం మహా అన్నదాన కార్యక్రమం భక్తుల కోసం నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
మేము కూడా ఇక్కడే భోంచేస్తాం.
కాదు, విజయ్ ఆయిల్, గ్రౌండ్నట్ ఆయిల్. Vijay groundnut oil.
స్వామికి, భద్రకాళి మాతాకి. ఈ కురవి వీరభద్ర స్వామి దగ్గర 35, 36 ఏళ్ళ నుంచి ఇక్కడ వస్తూ ఉన్నాము. అన్నదానం 14, 14 ఎంత?
అదే కరెక్ట్. 8 ఏళ్ళ నుంచి. 8 ఏళ్ళ నుంచి.
8 ఏళ్ళ నుంచి అన్నదానము చేస్తూ ఉన్నాము. దీనికి ప్రెసిడెంట్ నేను, వెంకటేష్, షాబాద్ వెంకటేశం గారిని దీనికి ప్రెసిడెంట్. తర్వాత ఇన్ని రోజుల నుంచి నేను బోర్డు మెంబర్గా ఉన్నాను. ఆ తర్వాత నా ఒంట్లో బాగలేక ఇప్పుడు మా అల్లుడే బోర్డు మెంబర్ ఉన్నారు. కనుక ఈ కార్యక్రమము ప్రజలందరికీ జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాను.
జై బోలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి. జై బోలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి. నా పేరు కాసుల మల్లికార్జున్. మేము ఎక్కడనో చాలా ప్లేసెస్లో వింటుండే, అక్కడ అన్నదానం అవుతుంది, అక్కడ అన్నప్రసాదం అవుతుంది అని. సో ఒక 8 ఇయర్స్ ముందు ఆ సంకల్పం మాకు కలిగింది. ఎక్కడనో కాదు, మేమైతే నమ్మిన కులదైవం వీరభద్ర స్వామి దగ్గర మహా అన్నదాన కార్యక్రమాన్ని ఆ భగవంతుడు మాకు కల్పిస్తే బాగుండే అని 2018లో మేము ఇక్కడ వచ్చాము. వచ్చిన తర్వాత, ప్రయత్నం చేసిన తర్వాత లక్కీగా మాకు దామోదరన్న త్రూ మనకి అవకాశం దొరికింది. ఆ 2018లో మేము ఒక 2000 మందికి కళ్యాణం అయిన నెక్స్ట్ డే మేము ఈ కార్యక్రమాన్ని, మహా అన్నదాన కార్యక్రమాన్ని జరిపించాము. ఆ తర్వాత 2018 నుంచి కంటిన్యూ, అప్పుడు ఓన్లీ ఒక అన్నదానం అనే కార్యక్రమం ఉండే, కానీ ఈరోజు ఒక పండుగ మాకు. ఎందుకంటే మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు కూడా వీరభద్ర స్వామి యొక్క కళ్యాణంకి మనం ఎటువంటి డ్రెస్ వేసుకుందాము, ఎటువంటి సహకారం చేద్దాం, ఇంకా ఎటువంటి వచ్చే భక్తులందరికీ కూడా మనము అన్ని ఫెసిలిటీస్ కల్పిద్దామని ఒక 1 మంత్ నుంచి ప్రిపరేషన్ చేస్తాము. అదే ఎజెండా ఇక్కడ మనం ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న ఈఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్ ఇక్కడ కొరికి సంబంధించిన వ్యక్తులకు అందరికీ కూడా మేము ఫస్టే ఈ ఎజెండా చెప్పిన తర్వాత ప్రతి ఇయర్ సక్సెస్ అవుతూ వస్తుంది. ఈ ఇయర్ కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి, ఈ కళ్యాణం తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయ్యే ఈ మహా అన్న ప్రసాదాన్ని అందరూ స్వీకరించి ఈ యొక్క ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. జై బోలో వీరభద్ర స్వామికి జై, భద్రకాళి మాతాకి జై.
జై. నేను కాసుల వర్షిక. మేము ఎవ్రీ సంవత్సరం వీరభద్రస్వామి కళ్యాణం next day we conduct an అన్నదాన ప్రసాదం for everyone, not only to the people who are here, but చాలా మంది వేరే వేరే రాష్ట్రాల నుంచి, చాలా దూరం నుంచి వచ్చి మా అన్నదాన ప్రసాదంలో పాల్గొనడం మాకెంతో చాలా అదృష్టంగా, సంతోషంగా ఉంటుంది. అలాగే మా నాన్నగారు చెప్పినట్టు మాకు అన్నదానం అనేది ఒక పండుగలాగా చేసుకుంటాము. ఎవ్రీ శివరాత్రికి మేము ముందే ప్రిపేర్ అవ్వడం, ఈ అన్నదానంకి ఏం వేసుకోవాలి, ఎలాగా ఉండాలి, ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ మంచిగా భోజనం పెట్టి వాళ్ళ కళ్ళల్లో ఆ వెలుగును, ఆ ఆనందాన్ని చూసే మా కడుపు అంటే.
45 ఇయర్స్ కింద మా అమ్మగారు కాసుల అనసూయమ్మ గారు కురవి వీరభద్ర స్వామి దర్వాజా కొట్టింది. ఎందుకంటే అమ్మకు 20 ఏండ్ల నుంచి పిల్లలు కాలే. అమ్మ ఏ రాయినైనా మొక్కుతూనే ఉంటే ప్రతి రాయిని దేవుడుగా మొక్కి నాకు సంతానం కావాలని అమ్మ చాలా సార్లు అందరినీ మొక్కుతుంటే మా దగ్గర ఉన్న భక్తులు, లేదు నువ్వు కురవి వీరభద్ర స్వామి దగ్గరికి వెళ్ళు, వీరన్న నీకు ఏదైతే అనుకుంటావో కంపల్సరీ నీకు పిల్లలు ఇస్తారని చెప్పిండు. అదేవిధంగా అమ్మ నాయన ఎప్పుడైతే స్వామివారి దర్వాజా కొట్టి స్వామిని ఎప్పుడైతే మొక్కిండ్రో అమ్మకు ఫస్ట్ బిడ్డే కాసుల విజయ భారతి, ఈమెను భద్రమ్మ అంటారు. ఎందుకంటే ఫస్ట్ బిడ్డ పుట్టింది కాబట్టి మా అమ్మ భద్రమ్మ అని పెట్టిండ్రు. నేను సెకండ్, అంటే ఐదు మంది కొడుకుల్లో నేను ఫస్ట్ వాడిని. నన్ను కోర్టులో కానీ ఎక్కడ కానీ వినోద్ అంటారు, కానీ నాది ఎవరైనా సరే వీరన్న అని అంటారు. నన్ను ఈరన్న అని పెట్టారు. ఈరన్న అన్నారు అంటే మా ఫ్యామిలీలో అందరు తెలిసిన వాడిని అని తెలుసు. నేను వీరన్నాను. సెకండ్ మా రమణ, థర్డ్ మా మల్లికార్జున, ఇప్పుడు ట్రస్ట్ మెంబరు, బోర్డుకు మన వీరభద్ర సేవా సంఘ వీరభద్ర స్వామి టెంపుల్కి నా మెంబర్గా ఉన్నాడు. మూడో తమ్ముడు, నాలుగో తమ్ముడు చంద్రుడు, ఐదో తమ్ముడు సతీష్.
మేము ప్రతిసారి అమ్మ అంటే మేము ఏంటంటే ఏదైనా మాట్లాడినప్పుడు కానీ, ఏదైనా మేము ఇల్లులు కొన్నా కానీ, మా పిల్లలు స్టేట్స్కి వెళ్ళినా కానీ, ఎక్కడ ఏదైనా కానీ ఫస్ట్ మొట్టమొదటిది వచ్చేది మేము వీరభద్రుని దగ్గరికి వస్తాం. ఫస్ట్ ఏదైనా సరే మేమే నోటి నుంచి ఏదన్నా మా నుంచి అబద్ధం పలుకొద్దు అని అంటే, ఈరన్న ఒట్టు అని అంటే వాడు 100కు 100% ఉన్నది ఉన్నట్టు చెప్తాడు. మా వీరభద్రుడు మా కులదేవుడు, మా శ్వేత, మా సెకండ్ ఆమె స్రవంతి, స్వాతి, లక్ష్మి అండ్ వందన, ప్రతి టోటల్ ఫ్యామిలీ ఎన్ని పనులున్నా, అడ్వకేట్ వర్క్ ఉన్నా, మా బిజినెసెస్ ఉన్నా అన్ని పక్కకు పెట్టి శివరాత్రికి ఇక్కడికి వస్తాము. అందరు టోటల్ ఫ్యామిలీ మా ఇయర్లో ఒక పండుగగా ఇది సెలబ్రేట్ చేసుకుంటాము. ఎంతమంది జనాలు వచ్చినా అందరికీ మోర్ దెన్ 5,000 కానీ 10,000 కానీ we are ready to face everybody. అది మా చేతుల ద్వారానే డివోటీస్కి అందరికి కూడా మేము ఇది చేస్తుంటాము. కొరి వీరభద్ర స్వామి టెంపుల్ ఇక్కడ విలేజ్ దగ్గరనే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను చూశాను లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఆ స్టేట్స్ వాళ్ళు వచ్చి కూడా మన అన్నదాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. Even every person last moment ఒక 50 మందికి తక్కువ ఉన్నా సరే ఇమీడియట్లీ మేము ప్రిపేర్ చేయించి ఎవరికి తక్కువ కాకుండా అందరు కూడా మేము ఈ దేవుడు మాకు ఒక పెద్ద వరంగా, అంటే మేము వీరభద్ర స్వామి మాకు ఇది ఒక పెద్ద వరంగా ఇచ్చినట్టు ఫీల్ అవుతాం మేము. ఇది ఎవ్రీ ఇయర్ ఎంతైనా ఇప్పుడు మా పిల్లలు, మా వర్షిక మాట్లాడింది, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఫ్యూచర్లో స్టేట్స్కి వెళ్ళే ప్రపోజర్ ఉన్నారు. మా పిల్లలందరూ కూడా, మా పిల్లలు లా చేస్తున్నారు అందరు కూడా, వాళ్ళు కూడా ఇదే ప్లాట్ఫామ్లో రావాలి. మా అమ్మ మాకు ఇచ్చిన కల్చర్ ఏదైతే ఉందో అదే కల్చర్ మా పిల్లలకు కూడా రావాలని అనుకున్నాము. అదే విధంగా ఇక్కడ ఉన్న ఈఓ, ఎమ్మెల్యే గారు అందరూ కూడా మేము ఎప్పుడైతే మూమెంట్ ఇస్తే ఎంత ఆప్యాయంగా మాకు welcome చేసి మాకు ప్రోత్సహించారంటే అంత విధంగా ప్రోత్సహించారు. దానికి ఉదాహరణ నేను చెప్తున్నాను, లాస్ట్ 2023లో మేము కళ్యాణం చేయించాలని ఉంది. ఎందుకంటే మా హైదరాబాద్లో చాలా పెద్ద ప్లాట్ఫామ్, అందరు కూడా ఎంతో మంది పెద్ద పెద్ద ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకు నీ పెయిన్స్ ఉన్నాయని ఇదని మేము నాన్న 20 ఏళ్ళ కింద మేము వచ్చేవాళ్ళమని మా మామయ్య షాబాద్ వెంకటేశం గారు, ఎందుకంటే మామయ్య లేని మేము లేము, ఆ మామయ్య ద్వారానే మేము ఇక్కడ వచ్చాము. ఆ మామయ్య కూడా అన్నారు, లే వినోద్ మనము ఇక్కడ కళ్యాణం చేసారి, అక్కడ ఉన్న ఎండోమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలంటే విగ్రహాలు కావాలని, అక్కడ బయటికి వెళ్ళాలంటే విగ్రహాలు చేయించాలని చెప్పారు. ఎందుకంటే బయటి విగ్రహాలు వేరే ఉంటుంది, లోక కళ్యాణ విగ్రహాలు ఉండాలంటే మా ఎండోమెంట్ పర్మిషన్ తీసుకొని వీరభద్ర సేవా సమితి ద్వారా విగ్రహాలు మా డివోటీస్ ద్వారా మా ఇంట్లో ద్వారా చేయించి 2 సార్లు శంకరుడు భగీరథుడు వాటర్ ఎలా అయితే తీసుకొస్తాడో మాకు దేవుడిచ్చిన పెద్ద వరం ఏంటంటే కొరివి నుంచి హైదరాబాదు మున్నూరు కాపు సంఘము ఏపీఆర్ గార్డెన్స్లో వీరభద్రుని కళ్యాణం చేసినప్పుడు పెద్ద మనుషులు అక్కడున్న అందరు వచ్చి కళ్యాణంలో పార్టిసిపేట్ చేసి ఎంత ఎంత సంతోషపడ్డారు అంటే అంత సంతోషపడ్డారు. ఆ రోజు ఎంతో మంది డివోటీస్ అన్నారు, తిరుపతి తర్వాత మనదే వీరభద్రుడు, లోక కళ్యాణం చేసింది వీరభద్రుడు అని. మేము ఇంకా ఫ్యూచర్లో కూడా ఎన్నో డివోటీస్ ఇప్పుడిప్పుడు అందరు ఆ ప్లాట్ఫామ్ టచ్ అవుతుంది. ఇంకా మేము ముందు కూడా వీరభద్రుని లోక కళ్యాణం హైదరాబాద్లో కానీ సికింద్రాబాద్లో కానీ అక్కడ ఎంతో మంది కూడా అప్లికేషన్స్ రెడీ ఉన్నాయి. వాళ్ళు కూడా మేము ఒక డైరెక్షన్ ఇచ్చి ఈవో గారిని కలవాలి ఇలా అని చెప్పాము. మేము మీడియా మిత్రులకు కానీ అందరు కూడా మేము చాలా thanks చేస్తున్నాం. ఎందుకంటే వీరభద్ర సేవా సమితి మెయిన్ ఉద్దేశం ఏంటంటే
ఈ కళ్యాణం సందర్భంగా కళ్యాణం అనంతరం మరునాడు అన్నదానం కనీసం ఒక 8 ఇయర్స్ నుంచి చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే అందరూ కూడా చాలా అంటే తాత ముత్తాతల నుంచి ఇక్కడ విచ్చేసి భక్తులు ప్రతి ఇంటి మా ఇంటి ఇలవేల్పు వీరభద్రుడు. సో మా పెద్దమ్మ కాసుల అనసూయమ్మ పేరుతో ట్రస్ట్ ఫామ్ చేసి కమిటీ ఫామ్ చేసి వీరభద్ర స్వామి సేవా సమితి ఫామ్ చేసి దాని ద్వారా మా కాసుల వినోద్ భాయ్, తర్వాత మా అన్నదమ్ములు, సోదరులు, బంధువులు, మిత్రులు, భక్తులు అందరి సహకారంతో ప్రతి ఏటా మేము అన్నదానం కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. ఇంటింత వటుడింత ఎదిగినట్టు ప్రతి సంవత్సరం కూడా ఎదుగుతూ ఉన్నారు. మాకు చాలా సంతోషం. మాకు ఆ అదృష్టం ఇచ్చినందుకు ఆ దేవుణ్ణి మరీ మరీ thanks చెప్పుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే కళ్యాణం కూడా జరపడం అనేది మా కాసుల వినోద్ భాయ్ ఏంటంటే ఒక బట్టి విక్రమార్కుడిలాగా సంకల్పం చేసుకొని ఇక్కడ ఏదే దూర దూరం ప్రాంతం నుంచి లేదా హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చి వీక్షించలేని వాళ్ళ గురించి ఇక్కడ అంటే ఎండోమెంట్ నుంచి కానివ్వండి, ఇక్కడ దేవస్థానం నుంచి కానీ పర్మిషన్స్ తీసుకొని ఇక్కడ నుంచి విగ్రహాలు మన హైదరాబాద్కి తీసుకెళ్ళి 2 సంవత్సరాలు అక్కడ కళ్యాణం కూడా చేయడం జరిగింది. సో ఈ ఇయర్ ఎందుకంటే మా పెద్దమ్మ గారు చనిపోయారు కాబట్టి ఆ కార్యక్రమం ఈసారి చేయలేకపోయాము. సో ఇలాంటి లోక కళ్యాణం అంటే ఈ వీరభద్ర స్వామి కళ్యాణం ప్రతి ఏడాది మేము హైదరాబాద్లో కూడా చేస్తామని మనం ఇస్తున్నాం.
స్వామికి జయ. శ్రీ వీరభద్ర సేవా సమితి అనేది గత 2018లో ఇది రిజిస్టర్ చేయబడింది హైదరాబాద్ పాత బస్తీ మురాద్ మైల్ లాల్ దర్వాజాలో. దీని వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీమతి కాసుల అనసూయాదేవి మరి వారి సోదరుడు షాబాద్ వెంకటేశం గారు. వీరు ఈ యొక్క వీరభద్ర స్వామి సేవా సమితిని స్థాపించి గత అనేక సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి శివరాత్రి రోజు తెల్లారి ఇక్కడ శివరాత్రి రోజు కురు వీరభద్ర స్వామి కళ్యాణం తదనంతరం ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. లోక కళ్యాణార్థం ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మాకు ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గారు, మరి ఈఓ గారు, మరియు చైర్మన్ గారు, మరి మాజీ చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా మాకు ఇక్కడ స్థానిక మన కురవి గ్రామం ప్రజలందరూ కూడా అన్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్, ఎండోమెంట్స్ వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారు. కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. లోక